నమస్తే, డప్పులతో రేవంత్ రెడ్డికి స్వాగతం. విదేశీ పర్యటన ముగించుకుని తెలంగాణకు భారీ పెట్టుబడులు తీసుకుని వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వాగతం పలికేందుకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బ్యాండ్ డప్పులతో స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేసిన కాంగ్రెస్ శ్రేణులు. హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంషాబాద్ విమానాశ్రయంలో ఘనస్వాగతం పలికిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు. విజయవంతంగా ముగిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా, దక్షిణ కొరియా పర్యటన. పెట్టుబడులే లక్ష్యంగా సాగిన సీఎం విదేశీ పర్యటన. ఇవాళ సాయంత్రం కోకాపేటలో కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ను ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి.